సో ధర్మవరం పట్టులో మీకు ఇప్పుడు ఆషాఢం మాసం కింద ఆఫర్స్ అనేవి మంచి ఆఫర్స్ ఉన్నాయండి. బిఫోర్ ఈ శారీ అనేది మీకు ఇది ఒక మంచి రిచ్ కలర్ అండి. అసలు ఈ శారీ కూడా కట్టుకుంటే ప్యూర్ అంటే ఒక 10,000 20,000 పెట్టి కొనుక్కున్న శారీ లాగా ఉంటుంది అనమాట. కిందన మీకు లేస్ కూడా వచ్చేస్తుంది. సో దీంట్లో నేను మీకు కలర్స్ షేర్ చేస్తాను ఫస్ట్. అలానే వచ్చేసి దీంట్లో ఉన్న ఆఫర్ కూడా జాగ్రత్తగా వినండి. ఈ శారీ ప్రైస్ బిఫోర్ మనం 2500కి అమ్మామండి. ఇప్పుడు ఎవరైనా మీరు తీసుకోవాలి అనుకుంటే 1499కి వచ్చేస్తుంది. కాకపోతే ఈ శారీ తీసుకున్న వాళ్ళు కంపల్సరీగా ఈ కంచిపట్టు శారీలో ఇది ధర్మవరం అండి, ఇది కంచిపట్టు అన్నమాట. సో ఇది మామూలుగా అయితే 1599 రూపీస్ అవుతుందండి. సో ఈ శారీ తీసుకున్న వాళ్ళు ఈ శారీస్లో ఏదో ఒకటి చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు 499కి వచ్చేస్తుంది. సో మొత్తం కలిపి 2000 కనుక మీరు కనుక కట్టినట్లయితే రెండు చీరలు అనేవి మీకు వచ్చేస్తాయి. ఈ 3 కలర్స్లో ఏ కలర్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. సో దీంట్లో మాత్రం నేను కలర్ షేర్ చేస్తాను చూడండి. ఒకటి ఇది, సో సెకండ్ వచ్చేసి ఇది pink and blue combination. Next third వచ్చేసి ఇది గోల్డ్ కాంబినేషన్. సో పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేస్తుంది మీకు, బ్లౌజ్ కూడా ఇలానే ఉంటుంది. ఇవి ఆఫర్ శారీస్ కదండి, నేను పూర్తిగా ఓపెన్ అయితే చెయ్యట్లేదు, బట్ క్వాలిటీ అయితే సూపర్ అండి. ఇది బ్రైడల్ పట్టు శారీ లాగా ఉంటుంది అనమాట. సో ఇది గ్రీన్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్, అలానే ఇంకొక కలర్. సో మీరు 2000 పే చేస్తే 2 శారీస్ వస్తాయి అనమాట. ఒకటి ధర్మవరం, ఒకటి వచ్చేసి కంచిపట్టు. జాగ్రత్తగా వీడియోని ఫుల్గా చూసుకొని కొనుక్కోండి. సో కొన్ని పేర్స్ మాత్రమే. యోమికా, హాయ్, గుడ్ మార్నింగ్. ఎందుకు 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 ఏది ఏది గగన్ నువ్వు చిన్నప్పుడు ఇది నీ ఫోటో ఏది చూద్దాం. ఇది గగన్ చిన్నప్పుడు
కాదు కాదు, ఇది నేను చిన్నప్పుడు అండ్ నేను ఇంకా పెద్ద అయిపోయాను.
ఇది నువ్వు ఇంకా పెద్ద ఏది ఏది
ఇదిగో ఇదిగో నేనే
ఇక్కడ భలే ఉంటాడు. ఓమో తొల్లు తొల్లు.
ఇదిగో డబ్బులు వేస్తాడు, కాయిన్స్ వేస్తాడు.
మరి మీరు డబ్బులు దాచిపెట్టుకోరా?
దాచిపెట్టుకుంటా, మరి ఎక్కడ కనిపించాలి డబ్బులు కాయిన్స్?
డబ్బులు కనిపించినప్పుడు దీంట్లో వేసుకో, సరేనా? నా దగ్గర ఉంటాయి కదా, నన్ను అడుగు రోజు. అమ్మా నీది
నీ చిన్నప్పుడు కానా? చిన్నప్పుడు
నువ్వు చిన్నప్పుడు కాదు చిన్ను, అన్న చిన్నప్పుడు. అన్న చూడు. ఓ తల్లి ఓ తల్లి ఓ తల్లి, నువ్వే నువ్వే నువ్వే. సరే సరే, నువ్వే నువ్వే నువ్వే. ఇదిగో ఈ చిన్న బేబీ నువ్వే, ఓకేనా? నువ్వు కూడా చిన్నప్పుడు ఇలానే ఉండేదానివి, క్యూట్ క్యూట్గా. సరే సరే, అక్కడ పెట్టేయండి. ఇంకా ఇంకా రెడీ అవ్వండి, ఇంకా వెళ్దాం కిందకి. బ్యాగ్లు అవి తీసుకోండి. గగన్ అక్కడ పెట్టురా, అక్కడ పెట్టుకో, అక్కడ పెట్టు.
నువ్వు బ్యాగ్ నిన్న ఎక్కడ పెట్టావంట, నువ్వు తీసుకెళ్ళావా గగన్ దాని బ్యాగ్? మ్యామ్ ఫోన్ చేశారు. మరి ఎక్కడుంది చెల్లి బ్యాగ్ చెప్పు.
యోగి ఎక్కడ? యోగా ఇక్కడ కింద ఉంది, నేను పైన ఉన్నా. నేను తీసుకోలే, నేను పైన ఉన్నాను కదా.
అవునా? నువ్వు ఎక్కడ పెట్టావు యోమి నీ బ్యాగ్?
ఎక్కడ పెట్టింది?
స్కూల్లో ఎక్కడ పెట్టావు? బ్యాగ్ నీతోనే ఉంచుకోవాలి, నువ్వు ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. నేను టెన్షన్ పడ్డా నువ్వు food తినలేదని. అర్థమైందా? ఓకే,
తిన్నా.
ఏమేమి ఉన్నాయి బ్యాగ్లో చెప్పు.
చిప్స్ ఉన్నాయి, చిప్స్.
యోమిక చెప్తుంది ఏమేమి ఉన్నాయి బ్యాగ్లో.
చిప్స్ ఉన్నాయి.
ఇంకా ఇంకా చిప్స్, ఆము, ఇంకా అయిపోయిందా? వాటర్ బాటిల్ ఆము నిన్న నువ్వే తినేసావా? మ్యామ్ పెట్టారా చెప్పు. మ్యామ్ పెట్టారా? నీకు స్కూల్ నచ్చిందా? బాగుందా?
బాగుంది.
ఫ్రెండ్స్ ఉన్నారా? యోమి ఇదిగో పట్టుకో, పట్టుకోండి ఇంకెళ్దాం. గగన్ గగన్ రండి రా, రండి రండి.
అదిగో వాళ్ళు బయటికి వెళ్తున్నారు.
సరే రండి.
తాత అండ్ బాబు వెళ్తున్నారు.
బాబు బయటికి వెళ్తున్నారా? యోమికా చిన్ని పాపరా. సో హలో అండి, హాయ్. ఏం చేస్తున్నారు అందరు, ఎలా ఉన్నారు? షూర్గా చెప్పండి. సో వచ్చేసి ఏంటి అంటే ఈరోజు Father's Day అంట కదా, మా స్కూల్ వాళ్ళు ఫోన్ చేశారు అనమాట. మేడం ఫాదర్ రావాలి అని చెప్పి ఫోన్ చేశారు. ఇంకా నేనేం చేశాను, ఫాదర్ లేరండి, ఇంకా గ్రాండ్ పేరెంట్ ఎవరైనా ఉంటే రండి అని చెప్పి అన్నారనమాట. మా నాన్న మా అమ్మకి ఏంటి అంటే పెద్దగా చిన్నప్పటి నుంచి వెళ్ళడం అలవాటు లేదు కదండి. సో మా నాన్న పాటికి మా నాన్న వర్క్కి వెళ్ళిపోయాడు. సో ఇంకా అమ్మ వచ్చేసి ఇంట్లో ఉంది. ఇంకా నేను వచ్చేసి పిల్లలు ఏమన్నా ఇదవుతారేమో అంటే ఈరోజు స్కూల్ ఏమన్నా మానిపిద్దామా అనుకున్నా. అంటే మదర్స్ డే అంటే హ్యాపీగా నేను వెళ్ళేసి వచ్చి పార్టిసిపేట్ చేసి ఏదో గేమ్స్ సంథింగ్ ఏవో కూడా ఫాదర్కి ఉన్నాయండి, మీరు రండి, మీరు పంపించండి, లేకపోతే గ్రాండ్ పేరెంట్ని పంపించండి అని అన్నారు. సో ఇంకేటో అవ్వదు కదా అని చెప్పి మీరే రండి మ్యామ్, మొన్ననే కదా స్కూల్లో జాయిన్ చేశారు గగన్ని యోమికని, జస్ట్ అలా వచ్చి పిల్లలకి కూడా కనిపించినట్టుంటుంది, మీరు కూడా మీటింగ్లో పార్టిసిపేట్ చేసినట్టుంటుంది, ఫంక్షన్ లాగా చేస్తున్నాం అని అన్నారనమాట. సో ఇంక అట్లా అని చెప్పి వెళ్ళాను అక్కడికి హడావుడిగా. అంటే 9:30కి రమ్మన్నారు. మనకి ఏదన్నా ఒకటి చెప్తే ఆ టైంకి చెప్తే గుండెల్లో ఇంకా ఆ టైం అయిన వెంటనే రైళ్లు పరిగెడతాయి. నాకేమో ఓ పక్క వీడియోస్ చేసుకోవాలి, మన శారీ వీడియోస్ ఇదంతా కూడా ఆషాఢ మాసం కదా, ఆఫర్స్ అవి ఇవి అసలు మామూలుగా లేదండి. కంచి పట్టు చీర 499కే పెట్టామన్నమాట ఆఫరు. సో ధర్మవరం శారీతో కంచి పట్టు చీర ఆఫర్ పెట్టామనమాట. ఆ వీడియో మీరు చూడకపోతే ఇక్కడ నేను కార్డ్‌లో ఇస్తాను. మీరు చూడొచ్చు. ఎండ్ కార్డ్‌లో గూడా ఉంటది. మీరు చూడండి. దీని కింద డిస్క్రిప్షన్‌లో కూడా లింక్ పెడతాను. మీరు చూడండి. మన షార్ట్స్‌లో అయినా కూడా మీరు చూడొచ్చు. సో, ఇంక అట్లా ఎళ్ళాననమాట. ఇంక రెడీ అయ్యి హడావుడిగా ఇంక ఇక్కడ నుంచి ఎంత స్కూల్‌కైతే ఒక 10 రూపీస్ ఆటో ఎక్కేస్తే అయిపోతది. పిల్లలకేందంటే నేను సెపరేట్‌గా ఆటో మాట్లాడాననమాట వెళ్ళడానికి. ఇంక ఇద్దరు చక్కగా వెళ్ళేసి బ్యాగులు తగిలించుకొని వెళ్ళేసి సో, అలా వస్తారు. నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఫస్ట్ రోజు వెళ్లారు స్కూల్‌కి. యోమిక బ్యాగ్ ఎక్కడో పెట్టేసింది. యోమికదొచ్చేసి ఎలిఫెంట్ బ్యాగ్ అనమాట. చాలా బావుంటది. దూరం నుంచి చూస్తే కుక్క బ్యాగ్ లాగా గూడా అనిపిస్తది. But elephant bag. తీసుకెళ్ళి వాళ్ళ మేడం మధ్యాహ్నం అయ్యేసరికి నాకు కాల్ చేశారు. మేడం ఏంటండి యోమికకి లంచ్ బాక్స్ లేదు, వాటర్ బాటిల్ లేదు. అమ్మో! నేనింక భయపడ్డాను. పిల్లలకి స్నాక్స్ ఉంటే స్నాక్స్ ఉన్న దగ్గర పిల్లలుంటారు గదా! సో, అట్లా నేను భయపడ్డాననమాట. అదేంటి నేను లంచ్ బాక్స్ పెట్టి పంపించాను గదా! స్నాక్స్ పెట్టి పంపించాను గదా! ఏమైంది ఫస్ట్ రోజు ఏంది బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది అనుకున్నా. లేదండి మేడం మీరు ఇలా చేశారు ఏంటని వాళ్ళు నన్ను అడుగుతున్నారు. లేదండి నేను పంపించాను. పిల్లలకి ఎలా పంపించకుండా ఎలా ఉంటుంది? వెంటనే ఆటో అంకుల్‌కి కాల్ చేశాను. అంకుల్‌కి కాల్ చేసి ఏంటండి మీరు బ్యాగ్ లేదా పాప ఎళ్ళేటప్పుడు లేదమ్మా బ్యాగ్‌తోనే పెట్టి తగిలిచ్చి పంపించానమ్మా స్కూల్‌లో గేటు ముందు వదిలిపెట్టానమ్మా ఎళ్లారు అని ఆయన చెప్పాడు. నేను మళ్ళీ టీచర్‌కి కాల్ చేసి వాళ్ళని వెతకమని చెప్పి గగన్ దగ్గరికెళ్ళి అబ్బో! అదంతా నేను ఒక పెద్ద తతంగం అయిందండి. నిన్న ఫస్ట్ రోజే వాళ్ళ టీచర్స్ అందరికీ గగన్, యోమిక బాగా గుర్తుండిపోయారనమాట. గగన్ దగ్గర ఉందంట బ్యాగు. గగన్ గాడేమో చెప్పలేదు. సో, ఇట్లా జరిగిపోయింది. ఇంక ఈరోజు Father's Day ఇంకెళ్ళాను. ఇద్దరూ నన్ను చూసి హ్యాపీగా ఫీల్ అయ్యారు. స్కూల్‌కి వెళ్ళిన వెంటనే ఆ! అమ్మ, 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 అమ్మ అని చెప్పి యోమిక, గగన్ ఇద్దరు నా దగ్గరికొచ్చి అమ్మ నాకు అది కొనిచ్చు, ఇది కొనిచ్చు, చాక్లెట్ కొనిచ్చు, స్కూల్‌లో క్యాంటీన్ ఉంది. అది కొనిచ్చు, ఇది కొనిచ్చు అని చెప్పి తీసుకొచ్చారు. బావుంది. ట్రీట్ అంతా కూడా బావుంది. స్కూల్‌లో వెళ్ళిన వెంటనే పేరెంట్స్‌కి వాటర్ ఇవ్వడం, అలానే స్నాక్స్ ఇవ్వడం. సో, ఇదంతా కూడా జరుగుతుంది. ఇంకేదో గేమ్స్ అవన్నీ స్టార్ట్ చేశారనమాట. ఫాదర్స్‌ని పిలవడం, ఫాదర్‌కి సంబంధించిన ఎమోషనల్ సాంగ్స్ పెట్టడం. సో, ఇవన్నీ ఉంటాయి కదండీ. సో, అది స్టార్ట్ చేశారు. కొంచెం నాకు అది చూసిన వెంటనే అబ్బా! ఈరోజు పంపించకున్నా సరిపోయేది కదా! గగన్, యోమికని స్కూల్‌కి. అంటే నిన్నే కదా జాయిన్ చేసింది. మళ్ళీ ఈరోజు ఆబ్సెంట్ పెడితే బాగోదనే ఉద్దేశంతో నేను పంపించాను. సో, ఇంకా అలాగా కాసేపు పిల్లలిద్దరిని నా దగ్గరకి తీసుకొచ్చి కూర్చోబెట్టుకొని ఏమన్నా అంటే వాళ్ళకి ఇంకా అర్థం కాలే రియల్లీ చెప్పాలి అంటే గగన్‌కి, యోమికకి చిన్న పిల్లలు కదండీ. అక్కడ ఏం జరుగుతుంది? ఏంటి? అది కూడా తెలియలేదనమాట. సో, అందుకు సేఫ్ ఒక రకంగా. అంటే ఏమన్నా కొంచెం బాధపడతారేమో అని చెప్పి నేను వెళ్ళాను స్కూల్‌కి యాక్చువల్‌గా. లేకపోతే నాకు పేరెంట్ టీచర్ మీటింగ్ అన్నా కానీ, అలానే స్కూల్‌లో ఏమన్నా ఫంక్షన్స్ జరిగినా గానీ పెద్దగా ఇష్టం ఉండదు. హైదరాబాద్‌లో అయితే నేను ఒక్కసారి కూడా పేరెంట్ టీచర్ మీటింగ్‌కి వెళ్ళలేదండి. ఎందుకంటే యోమిక ఉంటది ఇంట్లో. నేను యోమిక వెళ్ళాలి ఒంటరిగా. సో, అది నాకు ఇష్టం లేదనమాట. సింగిల్ ఉంటే అలా వెళ్ళి అలా వచ్చేసేదాన్ని గానీ, పాప ఉంటే పాపని తీసుకొని ఇలా ఒంటరిగా వెళ్ళడం పెద్ద ఇష్టం లేదు. సో, ఇంకిక్కడ అమ్ముంది, అమ్మ ఇంట్లో ఉంది కాబట్టి ఇద్దరు పిల్లలు ఒకే స్కూల్ కాబట్టి ఇంక వెళ్ళాను.
వెళ్ళి ఇంకక్కడ సాంగ్స్ అవన్నీ కొంచెం నాకు కూడా ఉండబుద్ధి కాలేదనమాట. అంటే ఫాదర్ గురించి చెప్పడం వాళ్ళు సంథింగ్ నేను కొంచెం బాధపడ్డా. పిల్లలు ఏమన్నా ఆలోచిస్తారేమో, పిల్లలేమన్నా బాధపడతారేమో అని అనుకున్నాను. బట్ ఇంక నా దగ్గరికొచ్చారు. వాళ్ళకి అవి ఇవి కొనిచ్చాను. ఇంక నా దగ్గర కూర్చొని పక్కన ప్లే ఏరియా ఉంది. యోమిక, గగన్ ఇద్దరు ఆడుకున్నారు. సో, ఇప్పుడు వరకు ఉండేసొచ్చాననమాట స్కూల్‌లో. పర్లేదు వాళ్ళిద్దరు బానే ఉన్నారు. అంటే ఇంకా చిన్న పిల్లలు గదా! ఇంకా అర్థం కాలేదనమాట. సో, అంతే ఇంకొంచెం పెద్దయితే నాకు తెలిసి అన్నీ నన్ను అడుగుతా ఉంటాడేమో గగన్ అని అనిపిస్తది. బట్ వాళ్ళకి కూడా మనం చెప్పాలి గదా! వాళ్ళకి కూడా మనము ఎక్స్‌ప్లెయిన్ చేయాలి అంతా గూడాను. సో, ఈరోజైతే డిసప్పాయింట్ అయ్యాను నేను. కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. లోపల లోపల ఎమోషనల్ అయ్యాననమాట. పిల్లలేమన్నా బాధపడతారేమో అని జెప్పి. సో, పర్లేదు. పిల్లలంతా మంచిగానే హ్యాపీగా ఆడుకుంటున్నారు, తిరుగుతున్నారు, తింటున్నారు. సో, నాతో వస్తానని యోమిక గొడవ చేసింది. ఇంకిది సెకండ్ డేనే కదా! ఇంక వాళ్ళ మేడం అన్నారు, మేడం నేను లోపలికి తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొస్తానండి. ఇంకప్పటికి మీరు వెళ్ళండి. ఇంకా పాప బానే ఉంటది అని చెప్పి. సో, అట్లా వాళ్ళని సేఫ్‌గా స్నాక్స్ కొనిచ్చి కూర్చోబెట్టి పంపించాను. సో, లంచ్ కూడా పెట్టి పంపించామండి. బట్ నేను బాధపడ్డాను గదా! సో, వాళ్ళు గూడా ఏదన్నా ఇదవుతారనుకున్నా బానే ఉన్నారు. మంచిగానే ఇంకా పర్లేదులే బానే ఉన్నారని చెప్పి ఇంకొచ్చేటప్పుడు ఇంకా మనమే గదండీ తీసుకోవాల్సిందన్నీ. ఇంక అన్ని కిరాణా స్టోర్‌కెళ్ళి కిరాణా సామాన్లు ఏమన్నా ఇంట్లో బాగా నీడ్ అవసరమైన తర్వాత డీమార్ట్‌కెళ్ళి తెద్దాంలే అని చెప్పి నేను గూడా ప్లాన్ చేస్తున్నా. హైదరాబాద్‌లో ఏంటి అంటే మనకి అన్నీ ఇంటికొచ్చేస్తాయండి. జెప్టో ఉంటది, ఆఫర్స్ ఉంటాయి. బిగ్ బాస్కెట్ ఉంటది, ఆఫర్స్ ఉంటాయి. వితిన్ 10-20 మినిట్స్ బ్లింకిట్ ఇలా మనకి ఆఫర్స్ ఉంటాయి. మనం చక్కగా ఆన్‌లైన్‌లోనే బుక్ చేసుకోవచ్చు హైదరాబాద్ అయితే. సో, ఇక్కడ అలా కాదనమాట. ఈ లైఫ్ స్టైల్ కొంచెం అలవాటు అవ్వడానికి టైం పడతది. సో, అటు ఇటు, అటు ఇటు తిరగడం కంటే అన్నీ ఒకసారి ఎళ్లి తెచ్చుకోవడం అని చెప్పి నేను అనుకుంటున్నా. సో, ఇదండి ఈరోజు మార్నింగ్ నుంచి ఇప్పుడు వరకు జరిగిన ఇదైతే ఇదనమాట. ఈరోజు ఇట్లా ఉంది. సో, ఈరోజు మీరు కూడా స్కూల్‌కెళ్లారా? మీ పిల్లలు Father's Day కదండీ! మీరందరూ వెళ్లారు. చాలామంది mother, ఫాదర్ వీళ్ళందరూ కూడా వచ్చారండి. సో, బావుంది. ఫస్ట్ టైమ్ అటెండ్ అయ్యాను నేను కూడా. పిల్లల స్కూల్‌కెళ్ళి యోమిక, గగన్ ఇద్దరు అక్కడ ఉండడం. అదంతా బాగా నచ్చిందండి నాకు. సో, ఒంగోలు షిఫ్ట్ అయ్యాక వెళ్ళిన ఫస్ట్ మీటింగ్ అనమాట పిల్లల దగ్గరికి. ఇంకా సాయంత్రం 4:30 అవుతది. పిల్లలు ఖచ్చితంగా 4:30కి వచ్చేస్తారండి. ఇంటికొచ్చేస్తారు. ఇంటికొచ్చిన తర్వాత పక్కన ఒక బాబున్నాడు. ఆడుకుంటారనమాట వాడితో. ఇంకా ఫ్యాన్స్ రాలేదండి. అందుకే ఏసీ మీదే రన్ అవుతుంది. సో, ఈ స్విచ్ ఈ ట్యూబ్‌లైట్ కూడా పనిచేయలే. బట్ ఇది నేను ఓపెన్ చేసి ఇక్కడ లైట్ ఏసేసరికి ఇది ఈ వాష్‌రూమ్‌లో లైట్ కొంచెం మనకి బాగా కనిపిస్తుంది. సో, అది ఇంకా సర్దుకున్నయి ఉన్నాయి. నిదానంగా సర్దుకుందాం అని చెప్పి అక్కడ పెట్టేసాను. చాలా ఉన్నాయండి. బట్ మీకైతే కనిపించట్లేదు గానీ చాలా చాలా ఉన్నాయి ఇంకా సర్దుకున్నయి. ప్రెజెంట్ ఫ్యాన్‌లు లేకపోవడం వల్ల కొంచెం ఇబ్బంది ఉంది. బట్ ఏసీ ఉంది కాబట్టి నో ప్రాబ్లమ్ అండి. కానీ ఫ్యాన్లు ఉండాలి. ప్రతి రూమ్‌లో ఫ్యాన్ ఉంటే మనం చక్కగా ఫ్యాన్‌లేసేసుకోవచ్చు. ఫ్యాన్ లేకపోతే బ్రతకడం చాలా కష్టం. కానీ ఫ్యాను లేకపోయినా ఉండొచ్చు అని చెప్పి ఇప్పుడే అనిపించిందనమాట నాకు. ఇంతకుముందు ఫ్యాన్ లేకపోతే నేను ఒక్క నిమిషం ఉండేదాన్ని కాదండి. కానీ అలాంటిది ఆ హాల్‌లో లివింగ్ రూమ్‌లో ఫ్యాన్ లేకుండా ఉంటున్నానిప్పుడు. అసలు ఫ్యాన్ లేకుండా నేను ఇంతసేపు ఉంటున్నానా అని అనిపించిందనమాట. సో, నాకైతే అట్లా అనిపించింది. సో, ఫైనల్ అయితే ఇదండి ఈరోజు మనకి జరిగింది. బయట బయట నుంచి వచ్చేటప్పుడు చికెన్ కూడా తీసుకొనొచ్చాను. గగన్‌కి చికెన్ అంటే ఫుల్ ఇష్టం. ఫ్రై చేసి ఇస్తే, పకోడీలాగా చేసిస్తే మంచిగా తింటాడు. యోమికి కూడా బాగా ఇష్టమండి. సో, గగన్, యోమిక పేర్లు కొత్తగా ఉన్నాయండి. బావున్నాయి మీ పిల్లలిద్దరి పేర్లు అని చెప్పి అంటున్నారనమాట వాళ్ళ టీచర్స్ ఇదంతా. ఇంకా మనం యూట్యూబర్స్ కదండీ! ఇంకా వాళ్ళు అడుగుతున్నారనమాట. అక్కడ మీటింగ్‌కొచ్చిన వాళ్ళ పేరెంట్స్‌లో కూడా మన సబ్‌స్క్రైబర్స్ ఉన్నారు. మీరు వీడియోస్ చేస్తారు కదండీ యూట్యూబ్‌లో, మీకు ఛానెల్ ఉంది కదా! అని చెప్పి అంటున్నారనమాట. చాలా హ్యాపీ అనిపిస్తది అలా అడిగినప్పుడు, గుర్తుపట్టి అడిగినప్పుడు. సో, ఇదండి జరిగిన విషయం. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.